కాకినాడ లంగరు రేవులో నిలిపిన స్టెల్లా ఎల్ నౌకలోని కార్గోలో పీడీఎస్ బియ్యం గుర్తించిన నేపథ్యంలో నౌకలో ఉన్న మొత్తం బియ్యాన్ని తనిఖీ చేసేందుకు ఐదు ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులతో కూడిన ప్రత్యేక తనిఖీ బృందాన్ని నియమించామని, ఈ బృందంలో రెవెన్యూ, పౌర సరఫరాల శాఖ, పోలీస్, పోర్టు, కస్టమ్స్ శాఖలు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ల నుండి మొత్తం పది మంది అధికారులను సభ్యులుగా నియమించామని ఆయన తెలిపారు. ఈ అధికారుల బృందం స్టెల్లా ఎల్ నౌకలో లోడ్ చేసి ఉన్న మొత్తం బియ్యాన్ని నిబంధనల ప్రకారం తనిఖీ చేసి సమగ్రమైన నివేదిక సమర్పిస్తుందని, ఈ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు చేపట్టడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలియజేశారు. జిల్లా కలెక్టర్ నియమించిన పది మంది అధికారుల ప్రత్యేక తనిఖీ బృందం బుధవారం ఉదయం కాకినాడ లంగరు రేవు ఆధీనంలో ఉన్న స్టెల్లా ఎల్ నౌకకు చేరుకొని అందుబాటులో ఉన్న బియ్యం తనిఖీ కార్యక్రమాన్ని ప్రారంభించింది.